Akkineni Daggubati వారి మధ్య పెళ్లి బాజాలు మ్రోగుతున్నాయని ఈ మధ్య సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. Akkineni Akhil ఎంగేజ్మెంట్ శ్రియా భూపాల్తో బ్రేక్ అయిందని, ఆ తర్వాత కెరియర్లోనే చక్కగా సెటిల్ అయ్యాక పెళ్లి వార్త విందామని అనుకున్నారు అక్కినేని వారి కుటుంబ సభ్యులు. ఈ తరుణంలో అక్కినేని వారికి, I mean Akkineni అబ్బాయికి దగ్గుబాటి ఇంటి అమ్మాయికి వరుసనే కదా, వాళ్ళిద్దరికీ బాగా జోడీ కుదురుతుందని అభిప్రాయపడ్డారు ఇరు కుటుంబ సభ్యులు. బట్ అఫీషియల్ గా ఈ న్యూస్ ఈ ఇరు కుటుంబ సభ్యుల నుంచి అయితే రాలేదు. సోషల్ మీడియాలో ఈ వార్త మాత్రం తెగ హంగామా చేసేసింది మొన్నీ మధ్య. అయితే ఈ విషయమై ఫస్ట్ టైం సురేష్ బాబు మాట్లాడుతూ, వేరే ఒక ప్రెస్ మీట్ లో సురేష్ మాట్లాడుతూ సన్నిహితులు ఎవరో అడిగిన ప్రశ్నకి దానికి సురేష్ ఈ ప్రశ్నకి సమాధానం మీకు తెలియదా, ఇలా జరిగే అవకాశం ఉండొచ్చా, మీరే చెప్పండి అంటూ ఎదురు ప్రశ్న వేశారట. ఇంకోసారి ఇలాంటి విషయాలు మా దృష్టికి తీసుకురావద్దని ఆయన చెప్పకనే చెప్పినట్లు తెలుస్తోంది. ఇక హీరో వెంకటేష్ ఈ విషయమై ఎలాంటి రియాక్షన్ లేదట. ఏం మాట్లాడకుండా ఉండటమే మేలు అని అనుకున్నారట వెంకటేష్ బాబు. ఈ ఆలోచన, ఈ వార్త ఎలా పుట్టిందో తెలీదు, కానీ మేం మాత్రం మరోసారి బంధుత్వం కలుపుకుంటే కానీ మా బంధం బాగుంటుందని అనుకోకండి, మేం ఇరు కుటుంబ సభ్యులం బాగున్నాం అంటూ చెప్పుకొచ్చారు. మొత్తానికి ఈ వార్త ఫేక్ అని తెలుస్తోంది. ఎందుకంటే అటు అక్కినేని కుటుంబం నుంచి కానీ దగ్గుబాటి కుటుంబం నుంచి కానీ అఫీషియల్గా ఏదీ వెల్లడి కాలేదు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.